శ్రీకాళహస్తి పట్టణంలోని ముత్యాలమ్మ వీధి శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి, తేజో భారత్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు వైశాలి కోలా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పూజా కార్యక్రమంతో మొదలై విద్యార్థులు నృత్యాలు, భగవద్గీత శ్లోకాలు వినిపించారు. అనంతరం ముందుగా నిర్వహించినటువంటి విద్యార్థుల ఆటల పోటీల్లో విజేతలుగా నిలిచిన చిన్నారులకు బొజ్జల రిషితారెడ్డి మరియు తేజో భారత్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు వైశాలి కోలా చేతుల మీదుగా చిన్నారులకు బహుమతులను అందించారు. పాఠశాల ఉపాధ్యాయులు పాఠశాల అభివృద్ధిని వారి మాటల్లో తెలిపారు. విద్యార్థులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
Thank you. I am studying in fourth class. My school name is Sri Saraswati Shishu Mandir. Today I am telling about my Bhagavad Gita shloka. Dharmakshetre.
కలిసిమెలిసి ఆనందంగా మాట్లాడగలిగినప్పుడే ఒక ఆనందమైన సమాజం ఏర్పడితే అప్పుడు మనందరం మన పిల్లవాళ్ళు కూడా ఏడున్నా సరే సుఖంగా సంతోషంగా ఉండగలుగుతామని ఆలోచించాము. లేదంటే ఏమవుతుందంటే మన పిల్లవాడు పంపించిన తర్వాత ఎలా ఉన్నాడు, ఏమున్నాడు, ఇంజనీర్ అయిన తర్వాత సరే ఎలాంటి స్నేహం ఏర్పడుతుందో, ఎవరెవరు ఉంటారు, ఎలాంటి తయారవుతాడు అనే భావన లేకుండా మనం సంతోషంగా ఉండాలంటే ఇలాంటి పాఠశాల ఉండాలనే ఉద్దేశంతో ఎంతో పెద్దవాళ్ళు మనకు ముందు చూపుతో ఒక ఆలోచించి ఏర్పాటు జరిగింది. కాబట్టి ఇలాంటి పాఠశాలకి వచ్చిన అందరూ కూడా పెద్దలు, అదేవిధంగా మన పాఠశాల ఉద్దేశం కూడా ఇది.
సంక్రాంతి గురించి చెప్పేదానికంటే కూడా ఈ సంస్థ, ఈ బిల్డింగ్, ఈ భవనం ఎలా ఏర్పడిందంటే అసలు దీనికి ప్రతి ఒక్కరి కృషి ఉందమ్మా. పూర్వ విద్యార్థులు అందరూ కూడా ఫలితమే ఈ భవనం ఏర్పడడానికి కారణమైంది. ఎలాగనంటే మొదట అక్కడ ఉండింది పాఠశాల. ఆ పాఠశాలలో మేమంతా పనిచేసిన ఆ మాతాజీలమే. అది ఎలాగంటే అసలు సరైన బిల్డింగ్ లేదు, భవనం అనేది లేదు, మాకు సరైన భవనం లేదు. ఆ పాకలున్నాయి, ఆ పాకలోనే కింద కూర్చునే వాళ్ళు పిల్లల విద్యార్థులందరూ కూడా కింద కూర్చు. ఇప్పుడు ఎలాగంటే ఆ పోషకులు కూడా, పేరెంట్స్ కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించినారు. వాళ్ళందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించినారు. ఇప్పటికీ మేము మర్చిపోము వాళ్ళని. ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు. ఈ పాఠశాల భవన నిర్మాణానికి వాళ్ళంతా మాకు సహాయ సహకారాలు అందించారు. ఇంక ఈ పాఠశాలలో వాళ్ళకి వీళ్ళ ఎలాగొచ్చిందంటే ఈ ఆలోచన వీళ్ళకి పాఠశాల పెట్టాలని ఒకసారి అందరికీ కూడా సన్మానం చేసినారు. ఈ పిల్లల పూర్వ విద్యార్థులు ఏం చేసినారంటే పూర్వ మాతాజీలని ఆచార్యులందరూ కూడా క్రోడీకరించి అక్కడ బేరవారి మండపం కాడ సన్మానం ఏర్పాటు చేసినారు. అప్పుడు అందరం కలిసి అనుకున్నాం, ఇంతమంది ఉన్నాం కదా మనము, ఇంతమంది విద్యార్థులు, ఇంతమంది మాతాజీలు, ఆచార్యులు, పోషకులు ఉన్నారు కదా, మరి మన పాఠశాలని మరలా మనం ఎందుకు పునరుద్ధరించకూడదు అని ఒక ఆలోచన వచ్చింది. అది ఆ ఆలోచన.